హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకైతే నేను మొన్న Meeshoలో ఆర్డర్ పెట్టినవి అయితే చూపిస్తాను. అంటే అన్బాక్సింగ్ అంటే చూపించేదాన్ని, కానీ ఆ రోజు మేము హౌస్ షిఫ్ట్ అయ్యే టైంకి వచ్చిందనమాట. అంటే పాతింటి దగ్గరే నేను ఇవి చూసాను, డక్స్ అనమాట. అయితే నేను ప్రివ్యూస్ చూస్తాను, రివ్యూస్ చూసి రివ్యూస్ మంచిగా ఉంటేనే నేను దానికి ఆ ప్రోడక్ట్ అనేది నేను సెలెక్ట్ చేసుకుంటాననమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు డక్స్. రియల్గా ఇదే కాంబినేషన్ కదండి, వైట్ ఆరెంజ్తోనే కదా ఉంటాయి. నాకు ఎంత చిన్నగా ఉంటే అంత నచ్చుతాయి. అయితే చూడండి మీరు దగ్గరగా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అసలు ఎక్కడా కూడా డ్యామేజ్ కానీ ఎక్కడా కూడా సరిగ్గా రాలేదు అని అంటాకు కూడా ఏం లేదు అసలు. ఇదొకటి అనమాట. 4 డక్స్ అయితే వచ్చాయి. ఇది నేను Meeshoలోనే ఆర్డర్ చేశానమాట. చూడండి ఎంత బాగుందో కదా, నెట్ పెట్టుకుని వెళ్ళింది. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి. ఇదొకటి అనమాట. ఇది కూడా చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇట్లాగా మనం ప్లేస్ చేసుకుంటే ఇక్కడ నేను టీవీ దగ్గర పెట్టానండి, చాలా బాగుంది. అండ్ ఇదొకటి అనమాట. ఏమంటారు, తామరాకు ఉంటుంది కదా, అది టోపీలాగా పెట్టుకుని అది జస్ట్ వెనక్కి పడి అలాగా నడుము మీద ఆనుకుని ఉంటారు కదా పిల్లలు, ఆ టైప్లో అనమాట. ఇది మూతి చూసారా, మీకు అర్థమవుతుంది. అట్లా పెట్టి ముద్దుగా ఉంది కదా. ఇది థర్డ్ వన్. ఇంకా ఫోర్త్ వన్ అయితే 3 ఫిషెస్ అయితే తీసుకుని ఉంది. ఎంత బాగుందో కదా అసలు, నాకు చాలా నచ్చాయి. నేను ఇది ర్యాబిట్స్ కూడా చూసాను. సరే ఫస్ట్ ఒకసారి డక్స్ అయితే పెడదాము. నేను అప్పటికే మేము హౌస్ అయితే చూసుకుని వెళ్ళాము. సరే నేను టీవీ దగ్గర పెడదామన్నట్టు తీసుకున్నాను. బట్ ఏంటంటే కొంచెం సైజ్ కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మరీ చిన్నగా వచ్చాయి. బాక్స్ చూసినప్పుడే షాక్ అయ్యాను అనమాట, ఏంటి ఎంత చిన్న బాక్స్. కాకపోతే మేము హౌస్ అది షిఫ్ట్ అయిపోవడం వల్ల బాక్స్ మిస్ అయ్యింది. ఇంకా నేను ఓపెన్ చేసేసాను అనమాట. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. ఇది Meeshoలో తీసుకున్నాను. ఈ 4 ఒక సెట్ అనమాట. తర్వాత ఇంకొక సెట్ వచ్చేసి ఇవి అనమాట. మీకు తెలుసు కదా, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అనే కాన్సెప్ట్ అయితే ఉంటుంది కదా, ఆ టైప్లో ఇవి బుద్ధాస్ అనమాట. లాఫింగ్ బుద్ధాసా లేకపోతే సమ్ ఏదో అంటారు కదా ఇవి. ఇది మాత్రం కొంచెం పగులుతుంది అనమాట. ఏమంటారు, నాకు పింగాణి టైపా ఏదో సంథింగ్, అంటే కొంచెం పగులుతుంది అనమాట. ఒకవేళ పడితే కనుక పగులుతుంది. ఇవి 4 కూడా ఒక సెట్ అనమాట. ఇవి కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. అవి ఇవి కూడా తీసుకున్నాను. ఇవి సైజు ఓకే, నాకు కొంచెం డక్సే కొంచెం చిన్న సైజ్ అనిపించింది, కానీ అసలు చూస్తాక మాత్రం నాకు చాలా చాలా నచ్చిందనమాట. ఇవి ఇదొక సెట్ తీసుకుంటే ఇదొక సెట్ తీసుకున్నాను. మనకి రీజనబుల్ కాస్ట్లోనే వచ్చాయి. నాకు మీషోలో నచ్చింది ఏంటిది అని అంటే, మనకి ప్రోడక్ట్ ఒకవేళ నచ్చకపోతే మనం ఈజీగా రిటర్న్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఎక్స్చేంజ్ పెట్టుకోవచ్చు. లేదు మనకి వద్దు, ఏమి ఏ ప్రోడక్ట్ వద్దు, మాకు రిఫండ్ కావాలి అని అంటే వెంటనే మన దగ్గర ప్రోడక్ట్ ఇక్కడ మన దగ్గర నుంచి వాళ్ళు తీసుకోగానే మనకి రిఫండ్ అనేది ఖచ్చితంగా వెంటనే పడుతుంది. అందుకే నేను మీషోని ఎక్కువగా, నేను ఆన్లైన్ పర్చేస్ చేశానంటే ఎక్కువ మీషోలోనే తీసుకుంటాను. నాకు చాలా నచ్చుతాయి. అందరూ అంటున్నారు ఎక్కడవి అసలు ఇంత చిన్నవి ఎంత క్యూట్ ఉన్నాయి అని అడుగుతున్నారు చూసిన వాళ్ళు. ఇవి మీకు ఆనవేమో, సరిగ్గా ప్లేస్ చేసినప్పుడు నిలబడవేమో అని అనుకుంటారేమో. అదిగోండి నేను ఆల్రెడీ మీకు కింద పెట్టి చూపిస్తున్నాను కదా, ఇవేనండి నేను Recent Meeshoలో తీసుకున్న డెకర్ ఐటమ్స్ అనమాట. ఇవి చక్కగా నాకు చాలా నచ్చే అది టీవీ యూనిట్ దగ్గర నేను అక్కడ కింద ప్లేస్ చేశానంటే మాకు షోకి ఇంకా అక్కడ ఏమీ పెట్టలేదు. ఒకసారి నేను పెట్టి మీకు ఎలా ఉందో చూపిస్తాను. మీషోలో మాత్రం నాకు నచ్చుతాయండి, నేను ఎక్కువ మీషోలోనే తీసుకుంటాను ఇట్లాంటివి. నచ్చకపోతే వెనక్కి పంపించేయచ్చు, నచ్చితే ఉంచుకోవచ్చు కదా అన్న ఇదితోటి. ఓకే అండి, ఈరోజైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఒకసారి మీకు అక్కడ ప్లేస్ చేసి ఎలా ఉందో లుక్ అయితే మీకు చూపించేస్తాను, పదండి. చూసారు కదా, నేను మాకు ఎక్కువ షోకి పెట్టడానికైతే ఏమీ లేవు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ ఏదైనా సెట్ చేయాలి, చూడాలి. ఇదైతే మాకు మేము అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి వస్తున్నప్పుడు మా ట్యూషన్ పిల్లలు రవి సామ్యలు ఉంటారు, వాళ్ళు ఇచ్చారు. ఇంకా 3 మంత్స్కి అక్కడ ఏం పెట్టలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోటో ఫ్రేమ్ తీస్తే అసలు ఎంత బాగుంది అంటే చాలా నచ్చింది మాకు. వాల్కి చక్కగా సెట్ అయింది, వుడ్ కలర్ అయ్యేసరికి చాలా బాగుంది. ఇంక అందులో ఫొటోస్ అనేది సెట్ చేయాలి. ఇంకా మేము ఇంకా చేయాల్సింది చాలా ఉంది, ఇంకా చేయాలండి. డే బై డే చేద్దాము, హాలిడేస్ వచ్చినప్పుడు కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు చేద్దామని ఇంకా ఆగామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చి చూస్తే ఇదిగోండి నేను ఇక్కడ ప్లేస్ చేశాను అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. ఈ సైకిల్ కొని అప్పుడే ఇది విజయవాడ మోడర్న్లో మా చిన్నక్క తీసుకున్నారు. నాకు తెలిసి లాక్డౌన్ స్టార్టింగ్ అనమాట, ఫస్ట్ లాక్డౌన్లో తీసుకున్నారు. ఇంకా ఇదేమో కిండర్ జాయ్లో వచ్చింది అనమాట, చిన్ను అలా పెట్టుకుంది. ఇంకా నేనైతే ఇలా పెట్టాను. ఈ ఫోటో వచ్చి చిన్నుకి 6th month అప్పుడు పుట్టు వెంట్రుకలు తీయిస్తాం కదా అప్పుడనమాట, ముందు రోజు. ఇంకా చూసారు కదా, ఇలా అయితే నేను ప్లేస్ చేశాను. చూసారు కదా ఎలా ఉందో ఒక్కసారి. ఇంకెంతకన్నా నేను ఏం పెట్టాలనుకోవట్లేదు, చూడాలి. సింపుల్గా ఉంటే బాగుండిద్ది కదా అని ఇంక ఇలా అయితే ఉంచేసాను అనమాట. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఓకేనా, బాయ్.